అందరికీ ప్రైజ్ the lord. చాలామంది నేను యేసుక్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి అనే ఈ వాక్యంని చూసి తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. దీనిలో యేసుక్రీస్తు ప్రభువు పౌలు ఇద్దరు ఒకేలాగా జీవించారు అని కాదు. పౌలు గారు నేను యేసుక్రీస్తు సమానము అను రీతిలో ఎక్కడా కూడా చెప్పలేదు. కానీ దాన్ని చదివిన వారు, ఇతరులకు దాన్ని చెప్పేవారు మాత్రం ఇద్దరూ ఒకేలాగా జీవించారు అని చెప్తున్నారు, అర్థం చేసుకుంటున్నారు. నిజానికి ఆ వాక్యంలో పౌలు గారు నేను యేసుక్రీస్తు ప్రభువును ఎలా అనుసరిస్తున్నానో మీరు కూడా అలానే అనుసరించండి అని సంఘానికి చెప్తున్నాడు. అంటే నేను ఎలా యేసుక్రీస్తు ప్రభువుకు భక్తి చేస్తున్నానో అలాగే భక్తి చేయండి అని అర్థం. అంతేగాని నేను యేసుక్రీస్తు ఒకేలాగా జీవించాము అని కాదు. ఇది మీరు ఇతర అనువాదములను గమనిస్తే తెలుస్తుంది. ఆమెన్.